అమర్ కార్ దగ్గర నిలబడి ఆలోచిస్తూ బాకీ పిల్లల కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు అప్పుడే గార్డెన్లో కూర్చున్న ఆరు అమర్ వైపు ప్రేమగా చూస్తూ అమర్ని చూసుకొని మురిసిపోతూ ఉంటుంది అప్పుడే బాకీ పిల్లలు మేము రెడీ అంటూ అక్కడికి వస్తారు కానివ్వండి కారు ఎక్కండి బయలుదేరి వెళ్దాం అని అమర్ చెప్తూ అందరూ కారు ఎక్కుతూ ఉంటారు మిస్టర్ గుప్తా మా వాళ్ళందరూ కలిసి ఎక్కడికో వెళ్తున్నట్లున్నారే వాళ్ళతో పాటే నేను కూడా వెళ్తే బాగుంటుంది కదా మిస్టర్ గుప్తా అని ఆరు చెప్తూ ఉంటుంది సరే బాలిక వాళ్ళతో నువ్వు వెళ్తే బాగానే ఉంటుంది కానీ ఇప్పుడు నువ్వు ఆ వాహనంని ఎలా ఎక్కగలవు అని మిస్టర్ గుప్తా అడుగుతూ ఉంటారు ఓ ఇదా మీ బాధ ఇప్పుడు చూస్తూ ఉండండి నేను ఆ కార్ని ఎలా ఎక్కుతాను అని చెప్తూ ఉంటే అదేలా బాలిక అది అసాధ్యం కదా అని మిస్టర్ గుప్తా అంటూ ఉంటాడు ఓ మీరు చూస్తూ ఉండండి మిస్టర్ గుప్తా అంటూ భ్రమణమా అని కేకలు పెట్టడంతో గుప్తా గారు మళ్ళీ తూనిగలా వచ్చి ఆరు దగ్గరికి వచ్చి వాలిపోతారు వెంటనే ఆరు తూనిగ మీద ఎక్కేసి ఎగురుకుంటూ ఉంటుంది బాలిక బాలిక అంటూ మిస్టర్ గుప్తా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు బాగి సీట్ బెల్ట్ పెట్టుకో రెడీ కదా ఇక బయలుదేరదామా అని అమర్ కూడా సీట్ బెల్ట్ పెట్టుకుంటూ చెప్తూ ఉంటాడు ఆ పెట్టుకుంటున్నానండి అని బాగి పెట్టుకుంటూ ఉంటుంది అప్పుడే తూనిగ మీద వచ్చిన ఆరు అమర్ కారు అద్దం దగ్గరికి వచ్చి ఏమండి నేను రెడీ అని చెప్తూ ఉంటే అమర్ ఒక్కసారిగా ఆరు మాటలు వినేసి ఎక్కడప్ప మాటలు వినిపిస్తున్నాయి అని చుట్టూ చూసుకుంటూ ఉంటాడు అలా అమర్ ఆరు కోసం వెతుకుతూ ఉండడంతో ఆరు చాలా ప్రేమగా మళ్ళీ మురిసిపోతూ ఆనంద బాష్పాలని కారుస్తూ ఉంటుంది మరి